చెప్తాలేండి రబీ గారు, కంగారు పడద్దు, చెప్తాను.
తులసిరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి. తులసిరెడ్డి గారు గుడ్ మార్నింగ్ సార్.
ఎవరుమా? గుడ్ మార్నింగ్ మా.
తులసిరెడ్డి గారు కాస్త లేట్గా జాయిన్ అయ్యారు, మీకు చాలా క్వశ్చన్స్ అయితే వేస్తున్నారు రవికిరణ్ గారు. ఏంటి మరి కేంద్రంలోనేమో కాంగ్రెస్లో ఉన్నటువంటి రాహుల్ గాంధీ పార్లమెంట్లో అదానికి సంబంధించి ఇంత కుంభకోణాలు జరుగుతున్నాయి అని చెప్పి మాట్లాడతారు, రాష్ట్రాలకు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందని ఒకటి. ఇప్పుడు ఏదైతే మహారాష్ట్ర కావచ్చు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలే కదా, మరి ఆయా సీఎంలు తీసుకున్నప్పుడు లంచం ఇవ్వడం అంత తప్పు, తీసుకోవడం కూడా అంతే తప్పు కదా. మరి ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులనే కదా శిక్షించాల్సింది, ఇప్పుడు కూడా అదే మాట మీద ఉంటారా? తెలంగాణ రాష్ట్రానికి వచ్చినా సరే అదానికి సంబంధించి పెట్టుబడులు రమ్మంటున్నారు, ఇవి చేస్తున్నారు కాబట్టి తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డిని కూడా శిక్షించాలని చెప్పాలి కదా అని చెప్తున్నారు. అసలు దీంట్లో బీజేపీకి ఏం సంబంధం అనేది?
ఓకేమ్మా, ఇక్కడ మా అదాని ఎవరు? నరేంద్ర మోడీ గారి ఆత్మ. కాబట్టి ఇంక దాంట్లో ఇంకా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇంకా రెండవది వచ్చేసి ఇక్కడ ముందు మన జగన్ కోసం వద్దాం, మళ్ళీ తర్వాత వచ్చేసి డెఫినెట్గా రాహుల్ గాంధీ గారి అభిప్రాయం ప్రకారంగా జేపీసీ వేస్తే ఏం ఒక అదానే కాదు, ఈ 5 రాష్ట్రాల వాళ్ళు వస్తారు. కాబట్టి లంచం ఇచ్చిన వాళ్ళు వస్తారు, పుచ్చుకున్న వాళ్ళు వస్తారు. దాంట్లో పుచ్చుకున్న వాళ్ళల్లో అన్ని రాష్ట్రాల వాళ్ళు రావాల్సిందే. కాబట్టి జేపీసీ వచ్చేసి ఓన్లీ ఆదానికి సంబంధించి మాత్రమే వేయండి, లేదంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి మాత్రమే అడగడం లేదు కదా, ఓవరాల్గా అడుగుతున్నారు. ఇక్కడ ఖచ్చితంగా జగన్కి వచ్చేసి 1750 కోట్లు 100% ముట్టింటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇవన్నీ మామూలుగానే చిన్న చిన్న విషయాల్లోనే జరుగుతూ ఉంటాయి. ఒక పేపర్ సప్లైలోనూ లేకుంటే ఒక ఆర్టికల్ సప్లైలోనూ ఇవన్నీ ఈవెన్ మెడికల్ రిప్రజెంటేటివ్స్ డాక్టర్లకు వచ్చేసి మా మందులు వాడమని చెప్పే దానికోసం ఏ విధంగా ఇస్తుంటారో ఇవన్నీ నేను డాక్టర్గా చూసి చేస్తుంటే ప్రైవేట్ ప్రాక్టీస్గా ఇవన్నీ డెఫినెట్గా జరిగి ఉంటాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. దొరికితే దొంగలు, దొరకకుంటే దొరలు, అంతే తప్ప ఎవరు ససవర్లేం కాదు. ఇక్కడ కేసు ఇది తెచ్చింది ఎవరు? డిఓజీ, అమెరికాకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్. రెండవది సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్. కాబట్టి ఇది మన దేశంలో రాజకీయ పార్టీల ఆరోపణలో ఇంకోటి ఉంటాయి కాదు, అమెరికాకు సంబంధించినటువంటి రెండు అత్యున్నతమైనటువంటి సంస్థలు వాళ్ళు పెట్టిన కేసు. తర్వాత జరిగిన పరిణామ క్రమం చూసేమి, జగన్ ఆదాని భేటీ 2021 ఆగస్టు 7న ముందు, 2021 సెప్టెంబర్ 12న రెండవసారి, 2021 నవంబర్ 20న మూడవసారి, దాని తర్వాతనే సెక్కితో ఒప్పందము 2021 డిసెంబర్ 1న. కాబట్టి 3 సార్లు ఆదాని గారు సీఎం గారితో కలిసిన తర్వాత జగన్తో, దాని తర్వాత వచ్చేసి ఒప్పందం జరిగింది కాబట్టి దీంట్లో క్రొనాలజీ చూస్తే అక్కడ వాళ్ళు కానీ ఇక్కడ కానీ ఖచ్చితంగా అందింటుంది. ఇక్కడ రెండవ అంశం ఏమంటే, ఒక లంచమే 1750 కోట్లయితే ఆదానికి ఎంత లాభం రావాలి?
మరి ఈ లంచము ఆ లాభము ఎవరి మీద పడాలా? అలాగే విద్యుత్ వినియోగదారుల మీద పడాలి. దాని పర్యవసానాలే ఈ ట్రోప్ ఛార్జీలు, ఈ యొక్క సర్దుబాటు ఛార్జీలు. మూడవ అంశం వచ్చేసి 2 రూపాయల 49 పైసలకు కొన్నప్పుడే ఇంత లంచం ఉంటే, మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో 6 రూపాయల 76 పైసలకు యూనిట్ పొందిన నేపథ్యం ఉంది. అది సోలార్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. మరి అక్కడ ఎంత ముడుపులు ఉండాలా? 2 రూపాయల 49 పైసలకు యూనిట్ కొన్నప్పుడే 1750 కోట్ల లంచం వస్తే, అంతకు రెండంతలు మూడంతలు రేటు పెట్టి కొన్నప్పుడు ఎంత వచ్చిండాలా? తర్వాత కాబట్టి ఓవరాల్గా విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు అన్ని ప్రభుత్వాలకు ఇప్పుడోళ్ళకి కానీ ముందోళ్ళకి కానీ ఇవి ఏటీఎంలు, ఇవి లంకెల బిందెలు, కామధేనువులు, కల్పవృక్షాలు. కాబట్టి దీని మీద విచారణ జరిపితే ఖచ్చితంగా వచ్చేసి అందరు చెప్తారు, కానీ చేయరు. ఎందుకంటే సూది కోసం సోదికి పోతే పాత రంకులన్నీ బయటపడతాయని దీంట్లో ఏం ఉండదు, పైన వాళ్ళు తీసుకునేది ఉండదు. ఎందుకంటే మోడీ ఆదాని ఆత్మ పరమాత్మ కాబట్టి ఆడా ఉండదు. ఇక్కడ రాష్ట్రాలు వచ్చేసి చెప్తే కదా, సూది కోసం సోదికి పోతే పాత రంకులన్నీ పెట్టారంటే వీళ్ళవన్నీ బయట వస్తాయి. వీళ్ళు వచ్చేసి విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసిందే కదా, ఇంతకంటే ఎక్కువ చేశారు. కాబట్టి ఇక్కడ ఏం కాదు, పొలిటికల్గా అన్నాలు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ అవినీతి పడడం అందరికీ తెలుసు. దాన్ని మరొక్కసారి వచ్చేసి ఎస్టాబ్లిష్ చేస్తానికి ఉపయోగపడుతుంది తప్ప దీంట్లో ఏమీ జరగదు. వచ్చేసి పైన జరగదు, కింద జరగదు. వాళ్ళు జేపీసీ వేయరు, సిబిఐ విచారణ జరపరు, ఈడీ విచారణ జరపరు, IT చేయరు, వీళ్ళు ఏమీ చేయరు. ఈ వరకు వచ్చేసి నాలుగు డిస్కషన్ సరిపోతుంది. తర్వాత ఫైనల్గా వచ్చేసి మోడీ గారు అమెరికా ప్రెసిడెంట్తో మాట్లాడు, దాంట్లో వచ్చేసి ఆల్రెడీ చట్టాల్లోనే ఈ యొక్క రాజీతో సెటిల్మెంట్ చేసుకునే అవకాశం ఉందని చెప్పేసి ఆ చట్టాలు చెప్తున్నాయి. కాబట్టి సెటిల్మెంట్ చేసుకుంటారు.
ఒకవేళ రాజీ చేసుకుంటే దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకే కదా మేలు అనేది.
ఎవరికన్నా కానీ ఏమొచ్చేసి ముందు ఆయన బయటపడాలి కదా. ఆదాని మోదీ గారికి వచ్చేసి ఆత్మ బయటపడాలి కదా. ఆత్మ బయటపడితే మళ్ళీ తర్వాత
సో మనకి ఏపీ విషయానికి వస్తే క్లియర్ కట్గా 1750 కోట్ల రూపాయలు జగన్కి ముట్టినట్టే లంచం రూపేనా.
అమ్మా ఇది ఆ ప్లేస్ లో చంద్రబాబు అన్నా ముడుతుందమ్మా. ఎవరికి ఎన్ని వచ్చేసి అంతకుముందు చెప్తున్నా కదా, 2 రూపాయల 49 పైసలకు సరే గుజరాత్కు రూపాయి 99 పైసలకు ఇచ్చింది వాస్తవమే. కానీ అంతకుముందు ఎన్టీపీసీ దగ్గర 2.99 పైసలు కొనింది వాస్తవమే. అంతకుముందు చంద్రబాబు పీరియడ్లో 4 రూపాయల 63 పైసల నుండి 6 రూపాయల 76 పైసల వరకు కొనింది వాస్తవమే. ఇవన్నీ వచ్చేసి ఆ రోజున్న మార్కెట్ రేటు ఇవన్నీ వచ్చేసి మా దీంట్లో వచ్చేసి ఎవరు సస్వరులు కాదు అని చెప్తున్నా వచ్చేసి దాంట్లో ఇప్పుడు ప్రజెంట్ రాజకీయ ట్రెండ్లో ఎన్నికలకు ఖర్చు పెట్టాలా, ఏడ అవకాశం ఉంటే పద్దెనిమిది లేచిన ఉంటే దేంట్లో చిక్కితే దాంట్లో కొడదామని ఎమ్మెల్యేలే కానంటే ప్రజాప్రతినిధి సర్పంచ్ కానంటే
తులసిరెడ్డి గారు, మీరు చెప్పిన దాంట్లో నాకు ఎందుకో పక్క రాష్ట్రంలో బీఆర్ఎస్ చేసిన స్టేట్మెంట్స్ గుర్తుకొస్తున్నాయి. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి డబ్బులు లేవు కాబట్టి ఎలక్షన్స్లో గెలవాలంటే గెలిచినటువంటి రాష్ట్రాల్లో డబ్బులు తీసుకెళ్లి కేంద్రంలో ఉపయోగిస్తున్నారని, అది కూడా వాస్తవమే అనుకోవచ్చా?
నా నోటితో చెప్పాల్సిన అవసరం దీంట్లో నో కామెంట్. కానీ ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలు, దీంట్లో పెద్ద కొత్తగా గండికోట రహస్యాలు ఏముంటుంది దీంట్లో?
<laughs>
ఓపెన్ అంతా అయ్యింది. కాకపోతే ఏమంటే అధికారం ఉన్నప్పుడు, ప్రతిపక్షం ఉన్నప్పుడు, మా పార్టీ ఉన్నప్పుడు, ఇంకో పార్టీ ఉన్నప్పుడు జనరల్ గా మాట్లాడుకుంటే దీంట్లో ప్రజెంట్ రాజకీయాల్లో నిజాయితీగా పనిచేస్తే గాంధీ మహాత్ముడైనా సరే ఇప్పుడు డిపాజిట్గా పోతుంది. ఎన్నికలు గెలవాలంటే డబ్బులు కావాలా? ఆ డబ్బులు వచ్చేసి ఇంత లిమిట్ లేదు. ఆ తోడు పెట్టి దాన్ని బట్టి ఇతరుడు పెట్టాలా?
అవును,
ఆ 100 కోట్లు పెడితే 150 కోట్లు పెట్టాలా? ఆ 10 కోట్లు పెడితే 20 కోట్లు పెట్టాలా? కాబట్టి ఈ యొక్క కాంపిటీషన్ లో అందిన కాడికి అటు పార్టీలు అందిన కాడికి గుంజుకుంటాయి, పై లెవెల్లో నాయకులు, కింది లెవెల్లో ఎవరి స్థాయిలో వాడు వచ్చేసి ఇంకా దాన్ని బట్టి అధికారులు గుంజుకున్న అధికారులు తింటుంటారు. ఇవన్నీ ప్రజల మీద ఏదో విధంగా కరెంటు ఛార్జీల రూపంలో ఛార్జీలు ఇంకోటో ఇంకోటో పడుతుంటాయి.
భారం పడుతూనే ఉంటాయి.
ఇది వచ్చేసి విశేష సర్కిల్. దీంట్లో వచ్చేసి దొరికిన వాడు దొంగ, దొరకనవాడు దొర, అంతే
అంతే, దొరకనంత వరకు దొర.
అంతే. దొరకనంత వరకు దొర.
ఓకే రమేష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ ఆశా గారు, మీకు ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ, inews ప్రేక్షకులందరికీ కూడా.